Telangana లో బీజేపీ కొద్ది రోజులుగా యాక్టివ్ కావడాన్ని కాంగ్రెస్ సీరియస్గా గమనిస్తోంది. ప్రధాని మోడీ, నడ్డాలు వరుసగా పర్యటించడం, త్వరలో మరో అగ్రనేత అమిత్ షా టూర్ ప్లాన్ చేయడంతో బీజేపీ మళ్లీ తేరుకున్నట్లు భావిస్తున్నారు. దీనికి చెక్ పెట్టడానికి తాము కూడా మళ్లీ పార్టీ అగ్రనేతలతో సభ నిర్వహించాలని యోచిస్తోంది. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి జగన్ అందిస్తారు.
ఎస్ సోనియా, ఏదైతే BJP party, Bharatiya Janata party ప్రధాని నరేంద్ర మోదీ మొన్ననే అక్కడ రెండు సభలు, అంటే వన్ డే గ్యాప్ లోనే రెండు సభలు కూడా నిర్వహించారు. మహబూబ్ నగర్ లో ఒక సభ, ఇందూరులో ఒక సభ కూడా నిర్వహించి చాలా కాలంగా పరిష్కృతం కానటువంటి టర్మరిక్ బోర్డు కానీ, గిరిజన యూనివర్సిటీ కానీ ఇట్లాంటి 10 minutes ఇట్లాంటి పరిష్కృతం కానటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి కొరకు జేపీ నడ్డాను కూడా ఈ రోజు రావడం జరిగింది. మోడీ సభ తర్వాత జేపీ నడ్డా, తర్వాత అమిత్ షా సభ ఏదైతే ఉందో దీనికి ధీటుగా CONGRESSPARTY కూడా సభలు పెట్టాలని కూడా నిర్ణయం చేసినట్టు తెలుస్తా ఉంది. సో రేపు కూడా అయితే మాజీ కేంద్ర మంత్రి, ఆర్థిక మంత్రి చిదంబరం కూడా అయితే రేపు Telangana కు రాబోతా ఉన్నారు. అదేవిధంగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కూడా ఓబీసీ డిక్లరేషన్ కి కోసం కూడా Telangana కి రాబోతా ఉన్నారు. అదేవిధంగా సిద్ధరామయ్యతో పాటు డికే శివకుమార్, అదేవిధంగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వరుసగా సభలు పెట్టి ఏదైతే ప్రత్యామ్నాయంగా ఇప్పుడు బీజేపీ క్యాడర్ యాక్టివ్ అవుతుందో, సో దానికి ధీటుగా కాంగ్రెస్ కూడా యాక్టివ్ అయ్యి కూడా అంటే మేమే ప్రత్యామ్నాయం ఉన్నాం, టీఆర్ఎస్ కి ప్రత్యామ్నాయం ఉన్నాం అనేది సంకేతాలని జనాలకు పంపించాలనే విధంగా సో అగ్రనేతల్ని కూడా వన్ బై వన్ తీసుకురావడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే రేపు చిదంబరం వస్తా ఉన్నారు, 10వ తేదీన సిద్ధరామయ్య వస్తా ఉన్నారు, డికే శివకుమార్, అదేవిధంగా ఇతర ఏఐసిసి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే లాంటి సభలు కూడా పెట్టాలనేసి కూడా సో CONGRESSPARTY భావిస్తా ఉంది. దీంట్లో భాగంగానే బీజేపీ చెక్ పెట్టే విధంగా వాళ్ళ అగ్రనేతలు కూడా తీసుకురావాలనేది యోచనలో Congress high command, Telangana Pradesh Congress committee అయితే నిర్ణయించింది. Sonia.
Right, thank you Mohan.